నమస్తే అందరికీ. విష్తొచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. ఏందో ఏమో ఈ వానలైతే ఏపీని తడిపి ముద్ద చేస్తున్నాయి, కానీ హైదరాబాద్ దిక్కైతే అస్సలే చూస్తలేవు. మొన్న నిన్న జరంత ముత్తమంత వాన పడి మామ అనిపించిపోయింది. ఒక్కొక్కరి బోర్లల్లో నీళ్లు రాక బోరుమంటుర్రు. నాలుగు వానలు గట్టిగా పడితే మంచిగుండు అనుకుంటుర్రు. అవోళ్ళ అప్పుడప్పుడు ఇన్స్టాగ్రాము, వాట్సప్, ఫేస్బుక్ పని చేయకుండా పోతే ఎంత గావురైతాం ఏం కథ. ప్రపంచానికి ప్రళయం వచ్చిందన్నట్టే జుట్టు విక్కొని పిచ్చోళ్ళమైతాం. ఫోన్లో ఫ్లైట్ మోడ్ నైతిగా పట్ట పట్ట కొడతాం. యాప్లు అన్ఇన్స్టాల్ చేసి మళ్ళీ ఇన్స్టాల్ చేస్తాం. ఫోన్లు రీస్టార్ట్లు కొడతాం. అయినా కూడా పని చేస్తలేదంటే ఎంబటే దోస్తుగాళ్ళకు ఫోన్ చేసి, మామా నా దాంట్లో ఇన్స్టాగ్రాము, వాట్సప్, ఫేస్బుక్ పని చేస్తలేదురా, ఏమైందో తెలుస్తలేదు అని ఏదో కిడ్నీ ఫెయిల్ అయినంత బాధ కొద్దిగా చెప్తాం. అరే మామా నాకు కూడా సేమ్ గట్నే అవుతుందిరా అనే వరకల్లా అమ్మయ్యా నీకు కూడా గట్నే అయిందా, అయితే ఓకే అని నిమ్మలమవుతారు. నిన్న మైక్రోసాఫ్ట్ విండోస్ గట్నే గడబిడ చేస్తే దునియంతా గట్నే అల్లకల్లోలమైంది. ఇక దాని మీద సీతమ్మ వాకిట్ల సిరిమల్లె చెట్టు సినిమాల రేలంగి మావయ్య ఇద్దరిని కూసబెట్టుకొని నాలుగు మంచి మాటలు చెప్తే గిట్లుంటది కావచ్చు.
ప్రపంచం అంతా అల్లకల్లోలం అయిపోయింది. ఏది ఏమైనా భలే చేశార్రా. ల్యాప్టాప్లు డెస్క్టాప్లు పక్కకు పడదొబ్బి అలా చేయాలి, అలా చేస్తే చాలరా, తర్వాతే ఏదైనా. అదిగో చూడు, అందులో ఎయిర్లైన్స్ వాడున్నాడు, రైల్వే వాడున్నాడు, టికెట్ బుకింగ్ వాడున్నాడు, హాస్పిటల్ వాడున్నాడు, బ్యాంకింగ్ వాడున్నాడు. ప్రతి ఓడి తపన ఒకటే, దేవుడా cloud strike update bug issue జల్దీ రిజాల్వ్ అయిపోవాలి, దేవుడా మళ్ళా నా విండోస్ నార్మల్ అయిపోవాలి అంతే. అవి అన్ని పెద్ద కష్టం అనుకుంటామే, అంత ఈజీ కాదే. విండోస్ అంటే మంచిదిరా, విండోస్ అంటేనే మంచిది. ఏమిచ్చినాయిరా మన కంపెనీలు మనకు? అమీర్పేట ఇన్స్టిట్యూట్లో సాఫ్ట్వేర్ నేర్చుకోనీకే ఫీజులు ఇచ్చినాయా, రూములు ఇచ్చినాయా? ల్యాప్టాప్ ఇచ్చారు. ఈ విండోస్ తోటే గెలకండిరా ఏదైనా అని. ఇదిగో ఈ క్లౌడ్ స్ట్రైక్ అప్డేట్లోనే ఈ బగ్గు, దాన్ని రిజాల్వ్ చేసేదాకానే ఈ కష్టాలు. ఇవాళ ఒక్కరోజే విండోస్ ఇట్లుంటది, ఇవాళంతా ఆగమాగం చేసిందా, రేపు మళ్ళా చక్కగుంటుందో లేదో మనకే తెలియదు. అందుకే ఇసొంటి బగ్గొచ్చిన ప్రతిసారి ఆఫ్లైన్లలోనే అన్ని వ్యవహారాలు చేసుకుంటే చాలరా. ఆ విండోస్ను ఏ బగ్గు ఏం చేయలేదురా. ఏమైనా చేయగలిగితే మన సిస్టమ్సే రీబూట్ చేయాలి అంతే. భగవంతుడా, బగ్గొచ్చిన ఏ సిస్టాన్ని కూడా క్రాష్ చేయించకు తండ్రి, క్రాష్ మాత్రం చేయించకు. అగో నిన్న దునియా అంతా గిట్లనే మాట్లాడుకున్నది అనుకో రాదు. ఈ కంప్యూటర్లలో వాడే విండోస్ ఆపరేటింగ్ సిస్టంలా అదేదో బగ్గు జొర్రి అల్ల కల్లోలం చేసింది. దాని దెబ్బకు దునియా మీద ఎగురుతున్న విమానాలన్నీ దెబ్బకే నేల మీద వాలినాయి. విమానాల ప్యాసింజర్లు అడుగు కదలకుండా అయిపోయారు. బ్యాంకుల సర్వీసులు బంద్ అయినాయి. ఆస్ట్రేలియా దిక్కైతే టీవీ ఛానళ్ళకు కూడా వెనకట దూరదర్శన్ లెక్క స్టేషన్ పడ్డాయి. స్టాక్ మార్కెట్లు అయితే సత్రోలు అయిపోయినాయి. IT కంపెనీలు ఆగమైనాయి. ఏమైందిరా అని ఎవరికి సమాజ్ కాక జుట్లు వీక్కున్నారు ముందుగాలంతా. ఇక అటెంక మైక్రోసాఫ్ట్ వాళ్ళు ఏం కంగారు పడేది లేదు, ఆ బులుగు రంగు స్క్రీన్లు చూసి బుగులు పడేది ఏం అవసరం లేదు, జర్రంత బగ్గు జొర్రింది, అందుకే తిరి తిరి అవుతున్నది. మా ఇంజనీర్లంతా కటకట కటకలొత్తి అదేందో సగపెడుతున్నారు, అదివారదాకా గిట్లనే ఉంటుందని చెప్పుకోవచ్చిరట. ఇక కంప్యూటర్లను మళ్ళీ బూట్ కొట్టుకొని చాలు చేసుకోరు, అదే మంచిగా పనిచేస్తాయని చెప్పారు. ఇక నవ్వేటోళ్ళ ముంగడ బోర్ల పడ్డట్టు మైక్రోసాఫ్ట్ విండోస్కు ఇట్లా అయ్యే వరకు ఎక్కిరిచుట్ల అందరికంటే ముందుండే ఎలన్ మస్క్ అన్న అయితే అన్ని బంద్ అయినా కూడా మన ఎక్స్ మస్తు పని చేస్తుందని ఎక్కిరియబట్టిండి ఇట్లా. ఇక అటు సోషల్ మీడియాలో కూడా మస్తు జోకులు వెళ్ళినాయి దీని మీద.
అమెరికా ప్రెసిడెంట్ జో బైడెన్ కాక కథ చూస్తుంటే అక్క ఆరాటమే గాని బావ బతికేటట్టే లేడు అన్నట్టు అనిపించవచ్చింది. ఇప్పటికే మతి మరుపుతోటి నవ్వేటోళ్ళ ముంగట బొక్క బోర్ల పడ్డట్టే చేసుకుంటుండు. ఎటు వాళ్ళనో తెలియక ఆగమై మలసక పడుతుండు. మనుషులను గుర్తుపట్టకుండా క్యాలు తప్పినట్టే చేస్తుండు. ఎగవన్నీ చూస్తుంటే ఆయన మళ్ళా ప్రెసిడెంట్గా నిలుచుడు డౌటే అనిపిస్తుంది.
ఈ పెద్ద మనిషి కథ సలాగుండా ఎగిరే పావురం సినిమా యాదుకున్నదా? భార్యను పిల్లలను కూడా మర్చిపోయి వేరేటోళ్ళ ఇంటికి పోతాడు బ్రహ్మి సారు. ఇక ఆమెనే ఏమేవో అని పిలిచి నా ఇల్లే అంటాడు. మళ్ళోసారి ఐస్ క్రీమ్ కొనిచ్చేతందుకు కొడుకును పట్టుకొని పోయి బుజ్జిని ఎత్తుకొని వస్తాడు. ఈ బుజ్జి ఎవలంటే మన బుజ్జి అంటాడు. సేమ్ అమెరికా ప్రెసిడెంట్ బైడెన్ తాత కథ కూడా గట్లనే ఉన్నది. ఇగో స్టేజ్ మీద మాట్లాడుతుంటే బైడెన్ తాతోళ్ళ ఇంటి ఆమె జిల్ బైడెన్ అనుకొని ఇంకొక ఆమెకు ముద్దు పెట్టబోయింది ఇట్లా. ఇక దూరంకెళ్ళి జిల్లవ్వ చూసి ఏమయ్యా నీ మతిమారు పాడుగాను, అది నేను కాదు ఇంకొక ఆమె నీ మతి మార్పును కవర్ చేయలేక నా సావుకు వస్తుంది, అటు దిక్కు నడవచ్చు గోస పాడుగాను, నన్నే గుర్తుపడతలేవు, ఇంకా మళ్ళీ ప్రెసిడెంట్ అయితా అని నీలుగుతున్నావు, నడువు ఇంటికి నీ కథగునా పడేత్తా అని సొట్లు పెట్టుకుంటా 81 ఏళ్ళ తాతోళ్ళ ఇంటి ఆమె జిల్లు బైడెన్ అవ్వ చక్కగా రెట్ట పట్టుకొని తీసుకొని పోయింది. ఇది ఎప్పుడైందో తెలియదు కానీ సోషల్ మీడియాలో ఇరగ తిరుగుతున్నది. బైడెన్ తాత మతి మార్పు చూసి సొంత పార్టీ వాళ్ళు ఈయనను దించిందే కావాలని డిసైడ్ అయ్యారట, లేకుంటే పార్టీ ఇజ్జత పోతున్నదని గుస్సాయితురట.
ఆఫ్లైన్ల కంటే ఆన్లైన్ల దొంగతనాలే ఈజీ అని సైబర్ దొంగగాళ్ళు ఆ రూట్లనే స్పీడ్ బ్రేకర్లు లేకుండా దూసుకపోతుర్రు. మోసం చేసేటందుకు ఎన్ని తొవ్వలున్నాయో అన్ని తొవ్వలు వచ్చి జనాల గుండ్లు కొడుతుర్రు. మంచిగా మాట్లాడి బోర్లిచ్చేటోళ్ళు కొందరైతే బెదిరించి దర్జాగా దోషేటోళ్ళు ఇంకొందరు. అట్లా మోసపోవద్దని అలర్ట్ చేసినందుకే ఈ వార్త పట్టుకొచ్చినాం.
సైబర్ దొంగల తెలివి మామూలుగా లేదు, ఆన్లైన్లోనే ఆవలిస్తే పేగు లెక్క పెడుతున్నారు. గిడ పోలీస్ ఫోటో తోటి పెద్ద మనిషికి ఫోన్ చేసిరు మక్కరగాళ్ళు. మేము పోలీసు వాళ్ళం మాట్లాడుతున్నాం, మీ కొడుకు ఇంట్లో ఉండా అని అడిగిరు. దానికి ఆ పెద్ద మనిషి లేడు, బయటకు పోయిండు అని చెప్పిండు. మీది ఏ ఊరని వాళ్ళు అడిగిరు. మాది ముంబై అని పెద్ద మనిషి చెప్పిండు. అయితే మేము కూడా ముంబై పోలీసు వాళ్ళమే, మీ కొడుకు మాతానే ఉండు, మీ వాడు ఒక ఆడవిల్లను ఖరాబు చేసిండు, మీ కొడుకు మీద కేసు అవుతుంది, మీ కొడుకు జీవితం దేనికి పనికి రాకుండా పోతుంది, మీడియా కూడా మేము ఇంకా చెప్పలే, మీ కొడుకుకు 12 లక్షల ఫైన్ పడుతుంది, అట్లా కావద్దంటే నలుగురం పోలీసు వాళ్ళం ఉన్నాం, 40,000 ఖర్చు అవుతాయి, మరి చూసుకో ఇక చాయ్ కాపీలకు, మాకు యూపీఐలో పైసలు కొట్టు, కేసు కాకుండా మేము చూస్తామని పోలీసు వాళ్ళ వేరేమే అడగబట్టిండి ఇట్లా.
अभी तक इसके ऊपर हमने कोई भी एफआईआर नहीं दिया है, तो अभी सर इसका क्या करना है? इसको चलती कॉल में क्लियर करवा रहे हैं या इसके ऊपर एफआईआर देके इसको मीडिया पे दे दें?
मीडिया पे देंगे आप?
हाँ देखिए सर, अभी इसके ऊपर एफआईआर देना है या इसको क्लियर करवा रहे हैं, क्या करना है?
మరి ఈ నడుమ కొందరు పోలీసు వాళ్ళు కూడా గిట్లనే కేసులకు బేరం మాట్లాడుకుంటున్నది దొంగలు కూడా చూసి గదేలాగా నేర్చినట్టున్నారు, అందుకే వాళ్ళని నకలు కొడుతున్నట్టున్నారు ఇక.
तो अभी आपके साथ है वो?
जी बिल्कुल सर, हमारी कस्टडी में है, इसको साइड पे रखा हुआ है।
बात कराइए मेरी।
ये बहुत ज्यादा।
ఈ పెద్ద మనిషికి అది ఫ్రాడ్ కాల్ అని అర్థమైంది. ఒకసారి మా కొడుకుతోటి మాట్లాడి అని కొట్టి చూసిండు. ఇక వాళ్ళ ఆస్కార్ లెవెల్ యాక్టింగ్ చూడరాదు రీ. ఒకడు ఏడ్చుకుంటూ వచ్చి పప్పా అని అనబట్టిండు. పిల్లగాన్ని పక్కకు తీసుకపోరు అన్నట్టు ఏమన్నా యాక్టింగ్ చేసిరా వాళ్ళు.
अरे पांडे, इस लड़के को इधर लेके आओ, आयुष को। ये आयुष नाम का लड़का जो साइड पे रखा है ना, इसको इधर लेके आओ। हाँ बेटा इधर आओ ना, रोए मत, आप इधर आओ, ये बात करो। हाँ बेटा बात करो, ये बात करो अपने बेटे से।
क्या हो गया?
बेटा इसको साइड पे कर दो।
ఏ మీ పిల్లవాడు బాగా భయపడ్డాడు, బాగా ఏడుస్తున్నాడు, మాట్లాడే పొజిషన్లో లేడు అని మత్పరిచ్చారు. 40,000 మీ కొడుకు మీద కేసు రాయమని చెప్పిర్రు. అగో 12 లక్షలు అన్నారు, కమ్సే కమ్ 4 లక్షలన్నా తీసుకోరా, 40,000 చాలుతాయి అనే వరకు సీన్ వాళ్ళకి అర్థమైందని దెబ్బకే ఫోన్ కటింగ్ చేసిర్రు మా కరగాలు.
आप छुड़वाना ही नहीं चाह रहे, आपके बेटे के ऊपर FIR देके इसको आईजी के सामने।
अच्छा अच्छा, क्या करना है छुड़वाने के लिए वो बताओ।
अरे आपको बोल रहा हूँ ना, खर्चा पानी चाय पानी लगा दे, क्यों अपने बेटे का कैरियर खराब कर रहे हो सर आप?
क्या भेजना है?
4 ऑफिसर है ना, एक ऑफिसर का 10,000 है, आपने 40,000 देना है।
बस।
ये 40,000 से आपके बच्चे को क्लियर कर देंगे।
अरे यार, 12 लाख के 40,000, समझ रहे हो आप? अरे कम से कम 4 लाख लो।
చూసిరు కదా, మొన్నటికి మొన్న ఒక వకీల్ని కూడా గిట్లనే మీ మీద కేసు అయిందని 40 లక్షలు దోషిరట. ఇక ఇంకొందరి దగ్గర కూడా గిట్లనే లక్షలు దోషిరు. ఆడ కస్టమ్స్ వాళ్ళు పట్టిర్రు, ఈడ మీ బండి మీద కేసు అయింది, మీ కొడుకు మాకు నేరం చేసి దొరికిండని తీరొక్క తీరుల మాటలు చెప్పి పైసలు పట్టిస్తురు. ఇక వాళ్ళ నమ్మి పుసపుస ఉన్న పైసలు అన్ని కొడితిరా అంటే కథం, శర్రనీళ్ళు పోయి చెరువు వెనుక పడితే ఎవ్వలేం చేయలేరు. ఒకవేళ మోసపోయినా అని పైసలు కొట్టినాక కొద్దిసేపటికి ఇట్లా అనుమానం వస్తే జల్దిగా పోయి పోలీసు వాళ్ళకి చెప్తే పైసలు వాళ్ళ అకౌంట్లో పడకుండా ఆపొచ్చట. దాన్నే గోల్డెన్ అవర్ అంటారట. అగో ఆ టైం లోపల కంప్లైంట్ ఇస్తే పైసలు ఆపొచ్చని అంటున్నారు. లేదంటే కథమే ఇక పైలో మరి చూసుకోరిగా.
అబ్బా ఈ దోమలు పాడుగాను షెట్ట షెట్ట కుడుతున్నాయో వల్ల. జరగా ఫ్యాన్ ఎక్కువ పెంచి రాదుర్రే అన్న, ఆ గాలి కన్నా దగ్గర రావేమో. అయినా దోమలు లేని జాగా ఏడున్నది ఇప్పుడు, అంతటా పాడైనాయి. డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా అసొంటి జ్వరాలతోటి బెడ్డెక్కిన వాళ్ళు ఇంటికి ఒకళ్ళు ఉన్నారు ఇప్పుడు. ముందే వర్షాకాలం ఆయే, ఇక దోమలకైతే ఇప్పుడు స్వర్గమే. అందుకే మనకు పీస్ లేకుండా చేస్తున్న వాటికి రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ మున్సిపాలిటీ వాళ్ళు ఎట్లా రెస్ట్ ఇన్ పీస్ చెప్తుర్రో చూడుర్రి.
హైదరాబాద్ అత్తాపూర్కి వెళ్ళి జిహెచ్ఎంసీలు దోమల మీద దండయాత్రను షురూ చేసిరు కదా. ముందే మూసీ నది వారుతుంటుంది అట్లకెళ్ళి. ఇక మురికి నీళ్ళే దోమలకు 5 స్టార్ హోటల్ లెక్క అవుతాయి. ఇక అందులో ఉన్న గుర్రపు డెక్క అయితే కాశ్మీర్ వ్యాలీనే వాటికి మంచిగా గుడ్లు పెట్టి సంతానాన్ని డబుల్ చేసుకుని వాటి సంతతిని బతుకుపోండిరా బిడ్డ అని మన మీదకి ఇడిచిపెడుతుంటాయి. ఇక ఆ పాడదోమలు వచ్చి మన రక్తాన్ని జ్యూసు లెక్క జురుకొని తాగుతుంటాయి. మనమేమో బీమార్ల పాలై దవాఖానలో బెడ్డే కూడా అవుతున్నది, బ్రెడ్ ప్యాకెట్లు తినుడు అవుతున్నది. ఇక ఇదే సంగతి పోయి అత్తాపూర్ దిక్కున్న వాళ్ళు జిహెచ్ఎంసీలో చెప్తే ఇక వాళ్ళు వచ్చి దోమల మీద డ్రోన్ వార్ ప్రకటించారు ఇట్లా.
మూసీ నది మురికి నీళ్ళ గుర్రపు డెక్క బాగా వేరుకపోయింది. ఎండాకాలంలో మరి ఏం చేసిరో కానీ వాటిని తీయనట్టున్నారు. ఇప్పుడు వానాకాలంలో దోమలు వస్తున్నాయని ఇట్లా డ్రోన్లతోటి దోమల మందు కొడుతున్నారు. ఇక డ్రోన్ చూసి దోమలు ఈడెవర్రో మనకంటే పెద్దగా ఉన్నాడు, మన లెక్కనే ఎగురుతున్నాడని ఎదురు వచ్చి డ్రోన్ కొట్టిన దోమల మందు దాగి అక్కడికక్కడనే కొన్ని మాడి మస అవుతాయట. ఇక నీళ్ళల్లో ఉన్న మందు తిని ఇంకొన్ని రిప్ అవుతాయట. మరి ఇలా ఐడియా అయితే మంచిగానే ఉన్నది. అంతటి ఇట్లనే దోమల మందు కొడితే మంచిగుండు. మీ మీ ఏరియాలో కూడా గిట్లనే దోమలు బాగుంటే మున్సిపాలిటీ వాళ్ళకి చెప్తేనట వచ్చి గిట్లనే మందు కొట్టిపోతారట. మరి చూసుకోరిగా.
వర్షం పడ్డది, వరద వారుతుంది. కొంతమంది అమ్మో నా బట్టలు తడుస్తాయి, అమ్మో 5,000 పెట్టుకున్న నా బూట్లు ఖరాబ్ అవుతాయి, అమ్మో నా మేకప్ అంతా మొత్తం ఊసిపోతుంది అని మస్తుగా బుగులు పడుతుంటారు. ఇంకొందరేమో చెప్పులు బూట్లు ఇడిచి చేత పట్టుకొని ప్యాంట్లు పైకి చెక్కి నడుస్తుంటారు. ఇంకొందరు హతకతేలు వాళ్ళు ఒగ్గిట్ల చేస్తారు.
రే ఎవర్రా మీరంతా, వీడెవర్రా బాబు ఇంత టాలెంటెడ్లా ఉన్నాడు, అరే ఏడికెళ్ళి మోపైతారా ఇజంటోళ్ళంతా అని అంటారేమో ఈయన పడుతున్న శకలు చూసినోళ్ళు. చూడు ఈ కార్లకెళ్ళి చేతులు నేల మీద పెట్టి కాళ్ళు మీదకు పెట్టి బయటకు వచ్చిండు సిపాయి. కాలుతోటి దాన్ని డోరేసిండు. రెండు కాళ్ళను మీదికెత్తి చేతులతోటి నడుచుకుంటూ వచ్చిండు. ఏందో రీల్స్ వీడియో కోసం చేసిన స్టంట్ కాదట. ఆడ వరద నీళ్ళు వారుతున్నాయి కదా, తెల్ల బూట్లు పాడైతాయని ఈ సిపాయి అట్లా చేతులతోటి నడిచి కాళ్ళను మీదికెత్తిండట. ఎట్లున్నది కథ? ఇసంటోడే నీళ్లున్నాయి పడవలు పోవాలంటే కాగిత పడవలు చేసి పోదాం అన్నాడట. అన్న జాగ్రత్త చూస్తుంటే what a thought, what a vision, పిచ్చోళ్ళమైన మేమంతా అనిపిస్తున్నది. మరి 3000 బూట్లు తడవద్దని ఎల్లెంకల నడిస్తే 50,000 ఫోన్ నీళ్ళలో పడితే ఏం చేస్తాడో. ఇసొంటామె ఎవలో బోరేమసొంటి మొగడు వంగలేని బొంత సింపులకి ఏడిచిందట.
మనుషులు షేర్ ఆటోలో పోయినట్టు అంతరిక్షంకు అప్ అండ్ డౌన్ కొడుతున్న ఈ రోజుల్లో కూడా ఇంకా అడవి నిడిచిపెట్టి బయటికి రాని మనుషులైతే మస్తు మంది ఉన్నారు వాళ్ళ. ఇక అమెజాన్ అడవులలోనైతే చాలా తెగలు ఇప్పటికీ బయట ప్రపంచంతో సంబంధం లేకుంటున్నాయి. అయితే ఎప్పుడో అంతరించిపోయింది అనుకునే ఒక్క అరుదైన తెగలుండే మనుషులు సడన్గా కనిపించారట. మరి వాళ్ళు ఎవరు, ఎట్లుంటారు, ఏం కథ అరుచుకున్నద్దాం పారి.
కాకులు దూరని కారడివి, చీమలు దూరని చిట్టడివి అసొంటి అమెజాన్ జంగల్లుండే మాస్కో అనే తెగ గిరిజనులు తొలుసూరి కెమెరాలకు చిక్కిరిట్లా. పెరు దేశంకెళ్ళున్న అమెజాన్ అడవుల పొంటి సాహసయాత్రకు పోయిన వాళ్ళ కొంతమంది కనిపించిరట వీళ్ళు. ఇక నది ఒడ్డున పిల్లగాళ్ళు పెద్దగాళ్ళు అంతా ఆడుకుంటున్నది, ఆడ నిలబడాల పనులు చేసుకుంటున్నది అంతా కనిపించింది. గుత్పలు బల్యాలు పట్టుకుని ఉష్కలు ఆడుకుంటున్న వాళ్ళని చూసి మొదలు బుగులు పడ్డారట. సర్వైవల్ ఇంటర్నేషనల్ అనే సంస్థలకు చెప్తే వాళ్ళు మనుషులను పంపి వీళ్ళని గుర్తుపట్టి వీళ్ళ ఫోటోలు వీడియోలు తీసి ఈ తెగ ఇంకా బతికే ఉన్నది, పెరు దేశం కాడున్న లాస్ పిడ్రోస్ నది పొంటి వీళ్ళు ఇంకా సంచరిస్తున్నారని చెప్పుకొచ్చిర్రు.
అయితే ఇలా జాడ ఇంకా దొరకపోవునట. పెరు దేశం సర్కారు అమెజాన్ జంగల్లా వీళ్ళుంటున్న జాగను పైసల కోసం ప్రైవేట్ కంపెనీలకు అమ్మిందట. ఆగో వాళ్ళు పోయి ఆడ ప్రోక్లైన్లతోటి దవ్వుడు చెట్లు కొట్టేసుడు చేస్తుండే వరకు తిండిని ఎంకులాడుకుంటా ఇట్లా నది పొంటే వచ్చిరని అంటున్నారు. ఇక వీళ్ళు తిండి కోసం పోతుంటే కడమ తెగలోళ్ళతోటి కొట్లాటలు పెట్టుకొని వీళ్ళ ఉనికే లేకుండా పోవచ్చని పర్యావరణవేత్తలు బుగులు పడుతున్నారు. ఇప్పటి కాలం గురించి ఏం తెలియని మాస్కో షైరో తెగోళ్ళు ఆయుధాలు లేకుండా ఎక్కువ కాలం బతికి బట్టగట్టలేరని అంటున్నారు. ఇక వాళ్ళని ఆ ప్రకృతే కాపాడుకోవాలని అంటున్నారు. పెరు సర్కారుకి గిరిజన జాతిని కూడా కాపాడలేకపోతున్నది, గింత శాతగానంలోని ఏడ చూడలేదని అక్కడి ప్రతిపక్షాలు తిట్టిపోస్తున్నాయట. అయినా ఈ పెట్టుబడిదారి సామ్రాజ్య విస్తరణ వచ్చినాక పెరు ఏంది, ఇండియా ఏంది, అంతటా గిదే విధ్వంసం నడవబట్టే. మనతానేమన్నా తక్కువ ఉన్నదా? జంగలను, గుట్టలను, నదులను, చెరువులను పాడు చేసి ప్రైవేట్ కంపెనీలకు అప్పచెప్తలేవా సర్కార్లు? అవి ఆడ కూడా గదే నడుస్తుంది అన్నట్టు.
ఏడికన్నా గుళ్ళ కాడికి పోయినా, బస్టాండ్ల కాడికి పోయినా, సిగ్నల్ల కాడ బండ్లు ఆపినా బిచ్చం ఎత్తుకునేటోళ్ళు వచ్చి షేజ్ ఆపి పైసలు అడుగుతారు. ఇక ఉన్నోళ్ళేమో ఇస్తారు, లేనోళ్ళు లేవంటారు. కొంతమంది సపోర్ట్ చేయకనే పోతారు. ఇంకొందరు ఉంటారు చూడుర్రి, అస్సలకే ఇడిచిపెట్టారు. జిడ్డు పట్టుకున్నట్టే పట్టుకొని ఇచ్చేదాకా ఎంబడి పడతారు. లేవురా నాయన అన్నా కూడా ఈయననే ఈయనరు మస్తు సతాయిస్తారు. మనకు అది అలవాటే కానీ బయటి దేశ పోలను కూడా గట్ల చేస్తే ఎట్లుంటుంది?
మన దేశానికి మస్తు మంది టూరిస్టులు బయట దేశాలకు వెళ్ళి వస్తుంటారు. గట్లనే ఢిల్లీ టూర్కు వచ్చిన బయట దేశపోళ్ళు ఆటోలో పోతుంటే అగో బిచ్చమడుక్కుంటున్న ఇద్దరు పిల్లలు వాళ్ళు ఎంబడి పడ్డారు. ఇక అందులో ఓ బుజ్జ అయితే ఆటో ఎక్కి ఏలాడబడుకుంటే అసలే ఇడుస్తలేదు. పైసలి పైసలి అనుకుంటా ఆటో వెనకాల ఎక్కి అట్లనే పట్టుకొని ఉన్నది కానీ దిగనన్నా దిగలే. ఇక ఆటో వెనక పొంటి ఏలాడుతున్న బుజ్జి కోసం ఇంకో బుజ్జి అట్లనే ఉరుకొచ్చింది. ఇక ఇదంతా ఫారెన్ టూరిస్టులు వీడియో తీసుకుంటా ఇది చాలా దారుణం, ఈడ ఏమైతుందో నేను అసలే నమ్మలేకపోతున్నా, ఓ my God అనుకుంటా ఆ టూరిస్టు మస్తు భయపడ్డాడు. కానీ ఆటో అయినా మాత్రం అసలే ఆపకుండా దంచకపోయిండు బండిని. వీడియో నెట్ల వైరల్ అయ్యే వరకు మస్తు మంది గరం అవుతారు. ఈ నడమ ఏడికి పోయినా యథార్థం లేకుండా బిచ్చమెత్తుకునేటోళ్ళు ఎంబడి వాడి జీవి తీస్తురు. 10, 5 ఇస్తే తీసుకోకుండా 50, 100 కావాలని డిమాండ్ చేస్తురని మస్తు మంది రాసుకొచ్చిర్రు. ఇక మన దేశంలో బెగ్గింగ్ కూడా పెద్ద మాఫియా లెక్కనే తయారైంది. ఒక ఢిల్లీలోనే 70,000 మీద ఇట్లా పిల్లగాళ్ళు బిచ్చమెత్తుకుంటున్నారట పాపం. ఏమైనా కూడా ఇచ్చింది తీసుకుంటే మంచిగా ఉంటుంది కానీ వాళ్ళు రిస్కుల పడి ఇట్లా పబ్లిక్ను రిస్కులో పెట్టుడే మంచిగా లేదని అనబట్టిర్రు నెటిజన్లు.
మనిషికి 90 ఏండ్ల వయసు వచ్చిందంటే ఎట్లుంటారు? కూసుంటే లేవరాకుంటా, లేతే కూసోరాకుంటా ఓ మూల కూసొని పొద్దెల్ల తీస్తారు. వాళ్ళ పని వాళ్ళు చేసుకునుడే మస్తు కష్టం ఉంటుంది. కానీ అందరు అట్లుండరు వల్ల. ఇగో 90 ఏండ్లు దాటినా 9 ఏళ్ల పిల్లగాల లెక్క ఉరుకులాడే గిసొంటోళ్ళు కూడా ఉంటారు ఆడాడా.
వారేవా, ఇక చూసిర్రా ఈ గేట్ ఎక్కి అవతలకు దిగిన ఈ పెద్ద మనిషిని. అటు ఇటు 2 మీటర్ల ఎత్తున్న గేటును అల్కగా ఎక్కి అవతల పడ్డది. గిన్ల పెద్ద ఇచ్చంత్రం ఏముంది చూపిస్తందుకు అనుకునేరు. అవ్వ వయసు 92 అట. చైనాలో ఒక నర్సింగ్ హోంలో ట్రీట్మెంట్ కోసం వాళ్ళ ఇంటోళ్ళు అడ్మిట్ చేస్తే అది నచ్చక తప్పించుకొని అవతల పడ్డది ఇట్లా గేటు దుంకి. 92 ఏళ్ళ వయసులో కట్టె పట్టుకొని నడుసుడే కష్టమంటే గీ పెద్ద మనిషి ఏమో అంత పెద్ద గేటు మీదకెళ్ళి దాటిందంటే చిత్రం కాదా మరి? 90లు దాటిన సీనియర్ సిటిజన్ల హై జంపుల పోటీ పెడితే మాత్రం అల్కగా ఆల్ టైమ్ రికార్డులే నమోదు చేస్తట్టుంది పో. ఈ వయసులోనే ఇట్లా గేట్లు దుంకుతుందంటే ఇక ఆ వయసులో అబ్బో అనుకుంటురట సోషల్ మీడియాలో అవ్వ హై జంప్ వీడియో చూసిన చైనా యూత్ పిల్లగాళ్ళంతా. మరి ఈమె గీ ఒక్క గేటు దుంకితేనే గట్ల అన్నారంటే ఇక 98 ఏళ్ళకి జర్మనీ తాతమ్మ చేసే జిమ్నాస్టిక్ చూస్తే ఇంకేమనాలే ఉంటారు. Age is just a number అనేటట్టు అనిపించే గిసొంటోళ్ళు ఆడాడ కదా.
అన్ని చెప్పినా కానీ ఒక్కటి యాదమరిచిన జర ఏమనుకోకుండా గది కూడా చూసిరా పోర్రి.
ఇక చూసిర్రా వరి పొలంలో చెక్కిన విఠలుని బొమ్మ ఎంత ముద్దుగుందో. విష్ణుమూర్తికి మరో పేరే పాండురంగ విఠలుడు కదా. అదే చెక్కిండు మహారాష్ట్ర పూణే దగ్గరున్న ముల్షి అనే ఊళ్ళో ఉండే ఒక రైతన్న. 120 అడుగుల బొమ్మను తీర్చిదిద్ది భక్తి చూపెట్టిండు వరి పొలంలో. రైతు కాకముందు ఇంజనీర్ ఉండేనట. ఈ విఠలుని బొమ్మను పొలంలో చెక్కిన ఆయన అందరి లెక్క కాకుండా ఇరైటిగా భక్తి చూపెట్టుకుండనట్టు.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.